హాయ్ అండి, ఈరోజు ఇంట్లోనే రెస్టారెంట్ స్టైల్లో చికెన్ సూప్ ఎలా తయారు చేసుకోవాలో చెప్తున్నానండి. ఈ వీడియోలో చూపించిన విధంగా ఫాలో అవ్వండి. ముందుగా కొద్దిగా నూనె వేసుకున్నానండి. చిన్నగా కట్ చేసుకున్న మిర్చి, బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లి, కొద్దిగా అల్లం, బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఇవి పంటికి తగలకుండా ఉండేంత చిన్న చిన్నగా కట్ చేసుకుంటే మంచిదండి. అలాగే కొద్దిగా ఆనియన్, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఒక హాఫ్ మినిట్ అలా కలపండి. బాయిల్డ్ స్వీట్ కార్న్ ఒక కప్ వేసుకున్నానండి. అలాగే చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న క్యాబేజ్, చాప్డ్ క్యారెట్ అండి, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఆల్రెడీ బాయిల్ చేసుకొని కొద్దిగా ఉప్పు కారం వేసుకొని వేపిన చికెన్ ఇందులో వేసానండి. పచ్చి చికెన్ కూడా బాయిల్ చేసి వేసుకోవచ్చు. వీటన్నింటినీ ఒకసారి కలపండి. మొత్తం బాగా మిక్స్ చేసేయండి. నేను వీడియోలో చూపించిన విధంగా బాగా కలపండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచండి. హైలో పెట్టొద్దు, తక్కువ కూడా పెట్టొద్దు. ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని గ్లాసులు వాటర్ యాడ్ చేసుకోండి. సూప్ ఎంతమందికి కావాలో అన్ని గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకోండి. నేను 4 గ్లాసెస్ యాడ్ చేసుకున్నానండి. ఈ ఇంగ్రీడియంట్స్కి 4 గ్లాసెస్ అయితే సరిపోతుంది. మీకు ఇంట్లో ఇంకా ఎక్కువ మంది ఉంటే ఇంకా ఎక్కువ కూడా యాడ్ చేసుకోవచ్చు. మూత పెట్టి ఒక 2 మినిట్స్ అలా మరగనివ్వండి. ఇప్పుడు మూత తీసేసానండి. వాటర్ అంతా బాగా మరిగిపోయింది. ఇప్పుడు దీనిలో చికెన్ పీసెస్ ఉన్నాయి కదండి, అవన్నీ సపరేట్ చేసేసుకోండి. ఒక్కొక్కటిగా తీసేయండి. ఈ సూప్లో బాగా చికెన్ మరిగి ఆ చికెన్లో ఉన్న మొత్తం కూడా వాటర్లో మిక్స్ అవుతుందండి. ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ని సపరేట్ చేసేయండి మొత్తం అన్నీ కూడా.
కొద్దిగా మిరియాల పొడి వేసానండి. అలాగే సాల్ట్, రుచికి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోండి. ఎగ్ వైట్ అండి, ఎల్లో తీసేసి ఓన్లీ వైటే వేయండి. ఎల్లో వేస్తే నీచు వాసన వస్తుంది కాబట్టి నేను ఎల్లో సపరేట్ చేసి ఓన్లీ ఎగ్ వైట్ మాత్రమే వేసాను. ఇలా బాగా మిక్స్ చేయండి. అలా వదిలేస్తే ఒకటే ఉండలాగా అయిపోతుంది. సో వేసిన వెంటనే కలపండి. కార్న్ఫ్లోరు ఒక 2 స్పూన్లు వాటర్తో మిక్స్ చేసి ఇందులో వేసానండి. చిక్కదనం కోసం ఇది వేస్తాము. ఇప్పుడు బాగా కలపండి. ఇప్పుడు ఇందాక మనం చికెన్ పీసెస్ పక్కకు తీసాం కదండి, అవి ఎలా చిన్నగా చేత్తోనే చిన్న చిన్నగా చేసుకొని ఇందులో యాడ్ చేసేసుకోండి. యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లోనే అలాగా ఒక 3 మినిట్స్ బాయిల్ అవ్వనివ్వండి. బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇంకా సర్వ్ చేసుకోవచ్చు. సర్వింగ్ బౌల్ పెట్టుకొని వేసుకోండి. చూసారా, స్వీట్ కార్న్, చికెన్, క్యాబేజ్ అన్నీ, ఎగ్ అన్నీ కనపడుతున్నాయి చూసారా. ఇవన్నీ మనకి హెల్త్కి చాలా మంచిదండి. ఎగ్ మంచిది, క్యారెట్ మంచిది, క్యాబేజ్ మంచిది, అన్నీ కూడా మనకి చాలా మంచివి. దీనిలో మంచి బెనిఫిట్స్ వస్తాయి. అలాగే ఈ చలికాలంలో తాగడం వలన మనకి త్రోట్కి సంబంధించిన మరియు జలుబు, దగ్గు, గొంతుకు సంబంధించిన ప్రతి సమస్యను నివారించుకోవచ్చండి. ఏదైనా నోటికి టేస్ట్గా లేనప్పుడు కూడా ఇవి చేసుకోవచ్చు. ఇలా పీసెస్ లాగా ఉండేలాగా కాకుండా దీని అంతటిని వాటర్ సపరేట్ చేసి స్వీట్ కార్ను ఈ ముక్కలు ఉన్నాయి కదండి, ఇవన్నీ నోటికి తగలకుండా ఉండాలంటే ఇవి మిక్సీ చేసి కూడా మనం సర్వ్ చేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా సర్వ్ చేసుకోండి. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఎవరైనా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe and share your family members. Thank you for watching.